ఒక్కసారి.
చెప్పు.
విజయ్ అడ్డం వెళ్తున్నారు అక్క. సంపుతా ఇప్పుడు.
ఇప్పుడైతే మిషన్ దగ్గరికి వెళ్తున్నా.
అవునా?
పై కుట్లు వేయించుకోవడానికి. ఇది చూపి, డ్రెస్ చూపి. అసలు వద్దు పా. గ్రీన్ ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టే డ్రెస్ బాలే, బస్సు నా భలే నచ్చింది.
చుచ్చా చుచ్చా, బాయ్ చెప్పమ్మా ఫ్రెండ్స్. అక్క కాదా అక్క?
వదలరా, నా తలనొప్పి తెప్పకుండా. దాన్ని వెళ్దాం.
అక్క చెయ్యి అడ్డం వేస్తున్నాడు వచ్చి దగ్గరకు వచ్చి. నేను చూస్తా.
ఏందయ్యా నువ్వు చూసేది? పని. ఆపు, ఆపు. ఉండరా. అమ్మ, ఏంది మీ గోల? బాగుంది అక్క డ్రెస్సు. అసలు ఎప్పుడు చూసా?
మరేమైంది? బాగానే ఉందిగా.
ఇప్పుడు ఈ పిల్ల ట్రెండింగ్లో ఉంది. ఈ పిల్ల ఏందంట? షార్ట్స్ లోనా?
మా మేడం అడుగుతుంది నన్ను, వీడియోలు తీస్తున్నారుగా అని నన్ను అడిగింది.
ఎంతేసే చూడు.
దాని మీద వేసేయి.
దీని మీద వేసేదా? ఇంత లూజ్ చేసుకుంటా.
లూజ్గానే ఉండాలి అది. చూడండి, ఈరోజు చీకటి పడింది, అమ్మోళ్ళు ఇంకా రాలా. ఓ చూడు, ఏం తింటున్నా చూపి, ఏం తింటున్నా? ఇట్లా బరువు పడుచుది. ఇక వాళ్ళు వచ్చి ఏం పని చేస్తారు, కొంచెం లేట్ అయిందని చెప్పేసి నేనే టమాటా కూర అయితే వండుతున్నాను.
పడతావమ్మా. ఈరోజు పొద్దున్న ఉల్లగడ్డ కూర వండింది, కొంచెం ఉంది. ఏ, నేను తీసుకుంటాలే, నువ్వు తీయొద్దులే పా. నేను తీసుకుంటాలే పా. అప్పా మామిస్తారా? చేపట్టు, చేపట్టు. మేము కూడా ఒకేసారి కడిగి పెడితే పని అయిపోయింది ఇక. ఏం మజ్జిగ పొద్దున ఖాళీలే, సాయంత్రానికి కూడా అవే. దీంట్లో కోడిగుడ్లు ఉడకబెట్టేస్తే సరిపోయిద్ది ఇక. కుక్క వస్తుందిరా, కుక్క వచ్చిందిరా. అమ్మా. మా అబ్బాయితో వంట చేయాలంటే అస్సలు కుదరని పని. ఉండమ్మా. అబ్బో. అబ్బా. పా. ఈరోజు ముగ్గు డ్యూటీ కూడా నాదే. పట్టుకోవే, వాడిని పట్టుకో.
ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే, అల్లం లేకుండా చిన్నుల్లిపాయలు మాత్రమే. ఇది ఒక టేస్ట్ కూర. 2 నిమిషాలు దింపేయటం.
ఆ కూర ముందుగా వద్దాం పోయిందమ్మా. వచ్చారంటే దాకా.
ఎప్పుడమ్మా మీరు వచ్చేది?
కొట్టేది.
ఆ? ఎప్పుడమ్మా మీరు వచ్చేది?
ఆటో లేట్ అయింది.
ఆ,
తల్లి, అమ్మ తల్లి, వచ్చి నేను అమ్మ ఏం చేసింది ఇప్పుడు?
నేనేం చేయను.
ముగ్గేసావా?
అబ్బాయికి నీళ్ళు పెట్టా, పాలు కాసా, అన్నం కూర చుట్టూ.
మా అమ్మ ఏం చేసింది వాళ్ళు చూడాలి.
ఏం?
ఏంటి ఇవి?
అవి నీళ్ళు అబ్బాయికి, అవి తినే నీళ్ళే.
ఎవరు తెచ్చారు?
చక్రాలను.
నాన్న తెచ్చాడు.
ఇదిగో, మీరు వచ్చేసరికి లేట్ అయిద్దని ఈరోజు గవ్వ టమాటా కూర వండి.
అబ్బో, రైస్.
ముగ్గేసింది.
అవన్నీ వాళ్ళు ఎందుకు చూస్తారు?
అలా పుట్ట ముగ్గేసాను, చూశాను కదా బయట.
చూ బాగలేదే.
ఏంది?
అమ్మో వేడి, తీమ తీమ కాలుతుంది.
కాదు, కాదు.
నువ్వు వేసాలే బాగా, నువ్వు వేసాలే బాగా. నాకు కనిపించలేడా?
అదిగో డబ్బులు.
ఎందుకు పొడుచుకున్నా ఈ రకంగా?
ఇవన్నీ వాతలు, కానీ ఇది బాగా లోతు దిగింది. ఏడు తగిలిన
నువ్వు టమాటా కూరలో కొంచెం ఉప్పు వేయమా. ముందు ముందే వెయ్యి.
చాలేనా? ఒక్కరేనా? సరిపోద్ది ఒక్కరు.
నాకు భయం మళ్ళీ ఉప్పు ఎక్కువ అయిద్దేమో. తక్కువైనా తినొచ్చు.
చాలా వేసిందిరా.
కలుపు.
ఎగ్ టమాటా.
ఏంటిది?
బాగుంది.
ఇప్పుడే కాలు తిప్పారు. ఫోన్ వచ్చింది నీకే, ఎక్కడ పెట్టావు? నీకే ఫోన్, ఎవరు నెంబరు లాస్ట్. టమాటా కోడిగుడ్డు అయితే చాలా బాగుంది. బాగుందా?
సూపర్.
కాకపోతే కొంచెం ఉప్పు సరిపోవాలి, ఉప్పు వేసుకున్నాం. ఇది పొద్దున ఉల్లగడ్డ కూర.